భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. మరి ఇంతకుముందు జై శ్రీరామ్ అనేదాన్ని కదా, ఇప్పుడు కూడా జై శ్రీరామ్ నుంచి జై శ్రీమన్నారాయణ అనే పదం వరకు ఒక ప్రమోషన్ వచ్చినట్లుగా అనుకోవచ్చు అందరం కూడాను. ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి కూడా నేను అనుకుంటున్నటువంటి ఒక కళ నెరవేరినటువంటి రోజు 22వ తారీఖు నేను తీసుకున్నటువంటి శ్రీ వైష్ణవ మంత్రోపదేశం. దాన్ని సమాశ్రయములు అని కూడా అంటారన్నమాట. అది తీసుకున్న తరువాత మరి దీని గురించి మీకు చెప్తూ ఈ వీడియో పెడుతున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ ధనుర్మాసం 30 రోజులు ఉండే విధంగా నేను ఏర్పాట్లన్నీ చేసుకుని, అంటే ఉండడానికి నెల రోజుల కొరకు ఇల్లు తీసుకున్నాను. అక్కడి నుంచి ఇక్కడికి 4 సార్లు వచ్చి వెళ్ళడానికి ఆటో మాట్లాడుకుని చక్కగా ప్రొద్దున్నే స్వామివారి సేవాకాలం అంటారనమాట. ఇక్కడ ఈ పూజా విధానాల్లో ఈ శ్రీ వైష్ణవ పూజ పద్ధతుల్లో కొన్ని పేర్లు మార్పు ఉంటాయి అంతే మనకి ఇదివరకిటికి ఇప్పటికీను. ఈ పూజ ఉదయం పూజ జరిగేదాన్ని సేవాకాలం అంటారు. ఇది జరిగినంతసేపు చూస్తున్నారు కదా అద్భుతంగా. మరి ప్రత్యక్ష శ్రీ రామానుజాచార్య అంశారూపంగా ఉన్నటువంటి మన జీయర్ స్వామీజీ వారు అట్లా ప్రత్యక్షంగా పూజ చేస్తారన్నమాట. ఆ పూజ అయిపోయిన తర్వాత తీర్థగోష్టం జరుగుతుంది. స్వామివారిని ప్రతిరోజు కూడా చేసిన అభిషేకం వాటితోటి తీర్థం ఉంటుంది. దీన్ని వేల మంది అయినా సరే వారే ఒక్కరే నిలబడి అలా ఇస్తూ ఉంటారన్నమాట. దానికి చాలా ప్రాముఖ్యత. ఈ విధంగా నేనైతే చాలా ఆశ్చర్యపోయాను అనమాట. విజయవాడ నుంచి, గుంటూరు నుంచి, ఎంతెంత దూర ప్రాంతాల నుంచో కూడా బస్సులు వేసుకుని కూడా ఇక్కడికి తీర్థగోష్ఠి టైంకి అంటే 9 గంటలకి పూజ అంతా అయిపోతుంది. 9 గంటలకి లోపుగా అందరూ చేరుకుంటున్నారు. ఆ తీర్థగోష్ఠిలో అయితే తీర్థం తీసుకోవడం అనేది చాలా ముఖ్యమైన ప్రామాణికంగా ఈ మంత్రోపదేశం తీసుకున్నటువంటి భక్తులు కానీ తీసుకోకపోయినా కూడా విడిగా కూడా చాలా ప్రశస్తిగా చూస్తారన్నమాట. వచ్చి ఇంకా తీర్థం తీసుకొని చక్కగా తరువాతే ప్రసాద వితరణ, అంటే మనం టిఫిన్ అనుకునేదాన్ని వీళ్ళు బాలభోగం స్వామికి నివేదించిన దాన్ని అందరికీ చక్కగా ఇస్తారనమాట. ఇక అది తీసుకున్న తర్వాతే సారా సమర్పణ గోదామ్మ వారికి, అది కూడా ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా, చక్కగా చాలా విశేషంగా పూజను కూడా చేస్తారనమాట. అది అయిపోయిన తర్వాత స్వామివారి ఆశీర్వాదం తీసుకుంటారు వాళ్ళంతా. ఇక ఆ తర్వాత ఆ కార్యక్రమం అవుతుంది. ఇంకా అక్కడ నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు పూర్తిగా ఉన్నాయి. అలాగే మళ్ళీ సాయంత్రం 5 గంటలకు విష్ణు సహస్రనామ పారాయణం, నాద నీరాజన సేవ. ఆ తర్వాత 6 గంటలకి కరెక్ట్గా ఎగ్జాక్ట్ స్వామివారు తిరుప్పావై ఆ రోజు జరిగినటువంటి పాసురానికి భాష్యం చెప్పడం అనేది అంటే మనకి వివరణగా చక్కగా చెప్పేదాన్ని భాష్యం అంటారనమాట. తిరుప్పావై శ్లోకానికి భాష్యం చెప్పడం ఉంటుంది. అది 6 గంటల నుంచి 8:15 వరకు జరుగుతుంది. అసలు ఆ సమయం 2 గంటలు ఎలా గడిచిపోయాయో కూడా తెలియదు అనమాట. అంత స్పష్టంగా ఒక ఉపమానాలతోటి, ఉదాహరణలతోటి సోదాహరణంగా ఎంత బాగుంటుందో. ఆ తర్వాత చివరిలో అంటే గంటంబావు వరకు కూడా మనకి ముందు రోజు పాసురాల గురించి కొంచెం కొంచెం ముందు చెప్పిన దాన్ని మళ్ళీ కొద్దిగా ఆ రోజు దానికి కలిసేటట్టుగా వివరాలు చెప్పుకొచ్చి చివరిలో ముప్పావు గంట సేపు ఆ రోజు పాసురానికి అర్థం, ప్రతి పదానికి అర్థం వచ్చేటట్టు అసలు అది ఏమిటో మనం ఈ లోకంలో కాకుండా ఆ లోకంలోకి వెళ్ళి ఆ గోదాదేవితోటి ఆవిడ చెలికత్తెలతోటి ఆ లేపే విధానాల్లోకి వెళ్ళి మమేకం అయిపోయినట్లుగా భావించుకోగలిగేటట్లుగా మరి స్వామీజీ వారి యొక్క ఆ ధారా ప్రవాహం అట్లా సాగుతుందన్నమాట. అది సున్నితంగా చెప్తూ చెలోక్తులతోటి అలాగే ఆ సందర్భానికి తగ్గ ఉపమానాలతోటి అది ఇంకది చెప్తే తీరేది కాదు, వింటే మాత్రమే అర్థమయ్యేది. అయితే నేను అనుకున్నాను వీడియోస్ తీసి పెట్టాలేమో వాస్తవంగా అనుకున్నా, నాకే తెలీదు జెట్ వరల్డ్ అనేటటువంటి యూట్యూబ్ ఛానలు, ఇది స్వామివారి యొక్క ఛానల్ అన్నమాట. పూర్తిగా అసలు ఎంత బాగుంటుందంటే మేము ఇక్కడ కూర్చొని చూసేదంటే కంటే కూడా అందులో వాళ్ళు అప్పటికప్పుడే మరి పెద్ద ఇంజనీర్ల బృందం ఉంది అక్కడ, అంతా పరిచయం అవటం, నన్ను బామ్మ బామ్మ అంటున్నారు అందరూను. వాళ్ళు అప్పటికప్పుడే ఎంత బొమ్మలతో సహా చాలా బాగా వస్తుందన్నమాట. నేనైతే స్వామివారి ఉపన్యాసాన్ని ఆ తిరుప్పావై భాష్యం అప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నా, అంత బాగుంటుంది. మీ అందరు కూడా తప్పకుండా మరి జెట్ వరల్డ్ అనే దాన్ని కనుక ఆన్ చేసుకుంటే ప్రతిరోజు ఏ రోజు కార్యక్రమం ఆ రోజే వస్తుంది. ఇప్పటి వరకు చూడని వాళ్ళైతే చక్కగా మొదటి రోజు నుంచి కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉందన్నమాట. తర్వాత కూడా నేను ఇంటి దగ్గర కూడా చూసి వీటి మీద ఒక విశ్లేషణ చేసుకోవచ్చు, ఇంకా అర్థం చేసుకోవచ్చు అనిపించింది. మరొకసారి మీ అందరికీ జై శ్రీమన్నారాయణ.